పార్లమెంట్లో తెలంగాణకు సంబంధించిన ఎంపీ ఒకడు, ఆంధ్రాకి సంబంధించిన ఎంపీ, నేను ముగ్గురం ముచ్చటాడాం. ముగ్గురం ముచ్చటాడుతుంటే ఆంధ్ర ఆయన అంటున్నాడు, ఇది ఏందబ్బా ఈ భారత జాగృతి ఏంది అన్నాడు. ఇక ఆయన అంటాడు, తెలంగాణకి బతుకమ్మ నేర్పింది, ఆంధ్రాకి అట్ల తద్ది నేర్పుతుందట అంటే ఆయన నవ్వుతున్నాడు. ఇక తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ ఎంపీ, ఇగో ఇగో మా కవితక్కని మీరు తక్కువ అంచనా వేయొద్దు, ఆమె తలుచుకుంటే మైక్ టైసన్కి బాక్సింగ్, విరాట్ కోహ్లీకి క్రికెట్ కూడా నేర్పుతుందట. ఇట్లా తెలంగాణ జాగృతి కవిత ఎవరైతే ఉన్నారో ఆమె ఒక కామెడియన్గా మిగిలిపోయింది. మళ్ళా మొన్నటిదాకా నన్ను వెంటాడి వేటాడి నేను ఏడ నిలబడతాడా నిలబడి ఓడిస్తా అన్నది కదా అన్నది కదా మళ్ళా నిన్ననో మొన్ననో మా అయ్యా ఏడ నిలబెడితే ఆడ ఆడ నిలుచుంటా అంటుంది. నా మీద కవిత నిలబడాలనా లేదా? నిలబడాలనా లేదా? నిలబడాలి కదా. చెప్పింది కదా, వెంటాడి వేటాడి పొడిచి అన్ని చేస్తానే కదా. నిలబడాలనా లేదా? నిలబడాలి కదా. ఒకవేళ నీకు భయం అయితే, మీ అయ్య లెక్క పిరికైతే, నువ్వు నిలబడకపోతే నిజామాబాద్ లోక్సభ ఎన్నికకి మీ అయ్యను పంపి, మీ అయ్యను పంపి మీ అయ్య జాతీయ పార్టీ పెట్టుకున్నాడు కదా, ఎంపీకి నిలబడాలి కదా. కరీంనగర్లో ఒకసారి అయిపోయింది, రెండుసార్లు అయినట్టుంది కరీంనగర్, పాలమూరు అయిపోయింది, ఇక ఇందూరుకి రమ్మను. నువ్వు నిలబడు, లేకపోతే మీ అయ్య నిలబెట్టు. ఊకే పనికి మాలిన మాటలు మాట్లాడి మీ నీ టైం వేస్ట్, నా టైం వేస్ట్.